నమస్తే, welcome to Meetho Saritha.
ఈరోజు మీకు ఒక కొత్త గ్యాడ్జెట్ గురించి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం మేము. ఇది పోర్ట్రానిక్స్ కంపెనీది Cleansify అనమాట. ఇది ఇయర్ని Clean చేసుకోవడానికి. మామూలుగా మనకు చెవు నొప్పి వచ్చినప్పుడు, చెవిలో కొంచెం గుబిలి అది వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర వెళ్తుంటాం కదా, పెయిన్ ఎక్కువ ఉంటే ఆ టైంలో వాళ్ళు Ear endoscopy చేస్తుంటారు. చిన్న కెమెరా ఉంటుంది కదా ఎండోస్కోపీ చేసినప్పుడు, అది చెవులోకి పంపిస్తే చెవులో ఎలా ఉంది ఏంటనేది డాక్టర్స్ తెలుసుకుంటారు కదా. అలాగే మనం ఈ చిన్న గ్యాడ్జెట్తో ఇంట్లోనే మనం ఇయర్ని అయితే చాలా ఈజీగా Clean చేసుకోవచ్చు. అది ఎలాగో మేము చూపిస్తాను. అండ్ దీన్ని అయితే ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసేద్దాం. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఇది అన్బాక్సింగ్ అయితే చేద్దాము. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇదేదో స్క్రూ డ్రైవర్ చూసినట్టుగా ఉంది నాకు. దీంట్లో ఓ చూడండి, ఇలా ఒక పిన్ వచ్చింది ఎడ్జ్లో. అండ్ ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్. ఇది దీనికి ఎడ్జ్కి చూసారా, దీంట్లో Ear cleaning పిన్ ఇదే బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదే ఆ పిన్. సో దీంతో పాటు మనకి బాక్స్లో ఇంకొక ఎక్స్ట్రా పిన్ ఇచ్చారు చూడండి. ఇంట్లో ఒక ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఇలా సపరేట్గా పిన్స్ అయితే వాడుకోవచ్చు. మళ్ళీ మనము శానిటైజింగ్ చేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ వైర్ కూడా ఇచ్చారు. ఇది సి పిన్ ఛార్జరు. ఇది కూడా ఓపెన్ చేద్దాం. చూసారా, మనం ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, దానిలాగే ఉంది ఇది కూడా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, దీన్ని పిన్ని మనము తీయొచ్చు. దీంతో ఇలా తిప్పుతూ తీస్తే ఇలా సపరేట్ అయిపోతుంది. మనం ఇంకో పిన్ని కూడా ఇలాగే ఫిక్స్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ తిప్పితే టైట్ అయిపోతుంది. అంతే, ఈజీగా ఉంది చాలా రిమూవింగ్ కూడా. అలా తిప్పి పెట్టుకోవాలి, అంతే, చాలా ఈజీగా ఉంది. అండ్ ఇందాక చెప్పాను కదా, ఇది ఆన్ ఆఫ్ బటన్ అనేసి, ఈ బ్లూ కలర్దేమో ఆన్ అండ్ ఆఫ్ బటన్. ఇది ఇలా ఆన్ చేసినప్పుడు లైట్ వస్తుంది చూడండి. ఇదే కెమెరా అనమాట. ఈ ఎడ్జ్లోనే కెమెరా ఉంది, చూస్తున్నారా? ఇదిగోండి, మనము ఆన్ చేసినప్పుడు ఈ ఎడ్జ్లోనే కెమెరా ఉంది. ఈ గ్యాడ్జెట్ని వాడాలంటే కనుక మనము యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆండ్రాయిడ్ ఫోన్ యూజ్ చేసే వాళ్ళైతే కనుక గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. యాపిల్ ఫోన్ వాళ్ళైతే కనుక ఐఓఎస్ వాళ్ళైతే యాపిల్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇలా బీబర్డ్ Ear కేర్ స్పెషల్ అని చెప్పి ఇలా ఒక యాప్ ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకుంటేనే మనం ఈ గ్యాడ్జెట్ని అయితే వాడచ్చు.
మనము యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత గ్యాడ్జెట్ని అయితే ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నప్పుడు ఇలా లైట్ వస్తుంది. ఇప్పుడు మనము ఫోన్లో సెట్టింగ్స్కి వెళ్ళి వైఫై కనెక్షన్స్ ఉంటాయి కదా, దీంట్లోకి వెళ్తే మన యాప్ అయితే ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. సో యాప్ మీద మనము క్లిక్ చేయాలి. సో దీనివల్ల కాన్ఫిగర్ అయిపోతుంది. ఇప్పుడు మనము యాప్ని యూజ్ చేద్దాము. చూడండి, ఇక్కడ మన యాప్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇలా గోకి వెళ్తే కెమెరా చూడండి, డిస్ప్లే ఎలా కనిపిస్తుందో. కెమెరా ఎటువైపు పెడితే అటువైపు డిస్ప్లే వస్తుంది. సో ఇది చెవులో పెట్టిన తర్వాత ఎలా ఉంటుందనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం ఇలా ఫోన్లో చూసుకుంటూ చెవులో ఉన్న ఆ గుబిల్ని అయితే తీసేసుకోవాలి. ఇక్కడ అబ్జర్వ్ చేశారా, మనకి రైట్ అని చెప్పి రాసింది. సో ఇక్కడ ఇయరింగ్ పొజిషన్స్ మనం ఇక్కడ చేంజ్ చేసుకోవాలి, లెఫ్ట్ అండ్ రైట్ అని చెప్పి. మనం ఏ చెవులో అయితే పెట్టుకుంటామో గ్యాడ్జెట్ని ఆ టైంలో ఇలా చేంజ్ చేసుకోవాలి. గ్యాడ్జెట్ని అయితే యూజ్ చేద్దాము. చూడండి, ఇలా చెవులోకి వెళ్తున్నప్పుడు మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూడండి. చెవులో ఇలా స్లోగా మనము అడ్జస్ట్ చేసుకుంటూ స్లోగా తిప్పుతూ వెళ్ళాలి. ఈ గ్యాడ్జెట్కి ఎండ్ పాయింట్లో కెమెరా ఉంది కదా, సో దానివల్ల మనకు చెవులో అయితే ఇలా క్లియర్గా కనిపిస్తుంది. చూస్తున్నారా, చెవు యాక్చువల్గా క్లీన్గా ఉంది, దానివల్ల అయితే మనకి ఏం గుబిలి కనిపించట్లేదు. ఇంకో ఇయర్లో కూడా చెక్ చేద్దాము. సో ఇలా మనము ఫోన్లో చూసుకుంటూ Clean అయితే చేసుకోవాలి చెవుల్ని. ఇప్పుడు ఇది ఇక్కడ లెఫ్ట్ రాసింది కాబట్టి ఇది లెఫ్ట్ చెవులో పెట్టుకున్నప్పుడు ఈ కెమెరా ఇలా ఉంటుంది పొజిషనింగ్. ఇది రైట్ క్లిక్ చేస్తే కనుక ఇది రైట్ పొజిషన్లో ఉంటుందన్నమాట. సో మనం ఏ చెవు అయితే Clean చేసుకోవాలనుకుంటామో ఆ టైంలో అయితే ఈ పొజిషన్ అనేది అయితే చేంజ్ చేసుకోవాలి. ఈ గ్యాడ్జెట్కి ఛార్జింగ్ పాయింట్ అయితే ఇక్కడ ఉంది. సో సీ పిన్ ఛార్జర్ లాగా ఉంది. సో దీన్ని ఇలా ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకి ఫోన్ ఛార్జర్కి యూఎస్బి అడాప్టర్స్ ఉంటాయి కదా, దానికే మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. స్విచ్ కూడా ఆన్ చేసేస్తే ఛార్జింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. చాలా ఈజీ యూజ్ చేయడం కూడా. సో ఇంతే సింపుల్ అండి ఇది. మనము యూజ్ చేసిన తర్వాత ఈ పిన్నునైతే మనం Clean చేసుకోవాలి శానిటైజర్తో. కొంచెం శానిటైజర్ని ఇలా వేలికి తీసుకొని ఇలా Clean చేసుకొని టిష్యూ పేపర్తో తుడిచేయాలి. మనము యూజ్ చేసిన ప్రతిసారి కూడా ఇలాగే Clean చేసుకొని అయితే బాక్స్లో పెట్టేసుకోవాలి.
ఇలా జాగ్రత్తగా వీళ్ళు ఇచ్చిన బాక్స్లోనే పెట్టేసుకుంటే సేఫ్గా ఉంటుంది, ఎందుకంటే కెమెరా కదా, పాడవకుండా ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా ఇచ్చారు కదా, ఈ పిన్ని కూడా పడిపోకుండా ఇందులోనే పెట్టుకుంటే సేఫ్గా ఉంటుంది. మళ్ళీ మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో ఈ గ్యాజెట్ మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇది చాలా బాగుంది. మేమంటే చాలా రోజుల నుండి ఈ గ్యాజెట్ని అయితే యూజ్ చేస్తున్నాము. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే మేము తీసాము. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కమెంట్స్ కూడా పెట్టండి. మీరు కూడా తీసుకుంటే మీకు ఎలా ఉంది ఏంటనేది పెట్టండి. అండ్ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ట్యాప్ చేస్తే కనుక యాక్టివేట్ చేసుకోండి, సో that నేను పెట్టే న్యూ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. Thank you for watching. Signing off, Saritha Srikanth.